గొప్పింటోళ్ళని మేము ముట్టుకుంటే వాళ్ళు మైలబడిపోతారా ఏమిటి ఏమైంది మాస్టారు వాళ్ళు గాలే పిలుస్తారు మేము గాలే పిలుస్తాం వాళ్ళు నీళ్ళే తాగుతారు మేము నీళ్ళే తాగుతాం ఆ దేవుడు అందరినీ సమానంగా పుట్టించినప్పుడు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం మాస్టారు చెప్పండి మాస్టారు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం ఏళ్లు ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు దేవుడు మనిషిని పుట్టించాడు ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న అడగలుగుతున్నావు రేపు పెరిగి పెద్దయ్యాక నువ్వే దీనికి సమాధానం చెప్పగలవని నమ్మకం వెంటయ్య బాబు ఈ రూపాయి తీసుకుని నూకలిప్పించండి పాత బాకీకి కట్టేసాను మళ్ళీ డబ్బులు తెస్తేనే నూకలు పాత బాకి తర్వాత చూసుకుందాం బాబు పొద్దుటి నుంచి గంజి నీళ్ళు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు నాకు ఆకలి ఆకలా నాకు వేస్తుంది డబ్బులు లేదా నూకలు ఎక్కడి నుంచి వస్తాయి ఇంకా ఆటలు నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరి కలిపి తింగేస్తాను వెళ్ళిపోయిన ఆటలకి రాము పాఠాలు రాశావా రాశాను మాస్టారు మరి ఏమిటి ఆలోచిస్తున్నావు మాస్టరు నాకు అనుమానం ఏమిట్రా ఆకలి అందరికీ ఉంటుందిగా మరి అన్నం అందరికీ ఎందుకు ఉండదు మాస్టరు చెప్పండి మాస్టారు అది బాబు అదే దైవ కదా మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కొత్త బాడీని చెప్పించుకొస్తాను అప్పుడు తగ్గు నుంచి చదువు కడతారా అన్నం మిత్రులకి పని పాటలు మానే చదువు గిడువ తిరిగితేడక రాకుండా నన్నే ప్రశ్న ఇంకో నాలుగు రోజులు పొతే చూసేస్తావు కాదే మళ్ళీ చదువు గిదువు అన్నారంటే అడిగిన చేతుల్లో చావే బాబు గారు నా బిడ్డను కొంటే బాధనట్టు బాధేశారు బాబు గారు నేను పని చేయలేదు అనుకుంటే నాకు బాధ ఉండేది కాదు మాస్టారు నేను చదువుకుంటున్నాను కొట్టాను మాస్టారు ఏ నేను పని చేయడం తప్ప చదువుకోకూడదా మాస్టారు చెప్పండి మాస్టారు చదువు అనేది పెద్దలకే సొంతమని రాశాడు ఆ దేవుడు లేదురా గుళ్ళు దేవుడు బళ్ళు చదువు ఏ ఒక్కరి కాదు అందరిది నీ ప్రశ్నలు వింటుంటే నీ మాటలు వింటుంటే ఎవరి మాట ఎలా ఉన్నా నీకు మాత్రం ఆ చదువు కావాలని నీకా వెలుగబ్బితే నువ్వే పది మందికి దారి చూపించే వెలుగవుతావు అనిపిస్తుంది నువ్వు చదువుకోవాలి అందుకే సీతాలు రాము నాతో పట్నం తీసుకెళ్తాను

అందుకని మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం తెప్పించుకుంటున్నాం రెండో తెలియకుండా చదివేసి చిన్నాం దేశం ఎలాగ పోతుందో ఏ మార్పులు జరుగుతున్నాయో ఒక్క గొర్రెరా కొడుకు తెలియదు ఇదే బాతుకు అనుకుని పాపవాళ్ళు బతికేస్తున్నారు కరెక్ట్ పెంటయ్య పెంటయ్య ఈ ప్రజలు గొర్రెలు వాళ్ళు ఈ గొర్రెలు గుంపులు మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో అటు బొచ్చు దగ్గర నుంచి ఇటు మాంసం దాకా అంత సొమ్ము చేసుకోవచ్చు ఏం చేసుకోవచ్చు సొమ్ము చేసుకోవచ్చు ఇనప్పెట్ లో దాచుకోవచ్చు అందుకే కదా ఈ ఊరికి రోడ్డు పడకుండా అటు సర్కారోడు కాని ఇటు చదువుకున్నోడు కాని ఊళ్ళో అడుగట్టకుండా వెయ్యి కళ్ళతో చూసుకుంటున్నాం ఈ కొండల అటు ఈ ఊరిని దాచుకుంటున్నాం ఇనప్పెంట ఎనప్ప ఆకలి ఆకిలి తినడం లేదని నేను ఊరు సర్పంచిని గనక స్కూల్ తినేస్తాను తినే హాస్పిటల్ తినేస్తా తినే గండాలు తినేయినాయి గవర్నమెంట్ తాలూకు మొత్తం సొమ్మును తినేయి గ్రామం తాలూకు నాకు వదిలేసి నేను తినేసి తేయించేస్తాను వడ్డీ వ్యాపారం ఉంది కదా దాంతో జనం తినేస్తా గుడ్ సరుకుల వ్యాపారం ఉంది కదా దాంతో జనం ప్రాణాలు తోడాలి మరి గుడ్ సారా కొట్టు ఉంది కదా జనం అక్కడ సారా తాగుతారు నేను వాళ్ళ రక్తం తాగుతాను ఇది బాగా గుడ్ అయ్యా చూడు ఈ ఊళ్ళో ఎదగవలసిన వాళ్ళం పెరగవలసిన వాళ్ళం హైట్ హైట్ కు వెళ్ళవలసిన వాళ్ళం మనత్రమే యూ అండ్ మీ ఎవరెవరు కమాన్ తల్మి పెంతయ్య రాఘవయ్య హే దాచిన పల్లె హిట్లర్ హే